పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలను సీరియస్గా తీసుకోవాలని గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము అన్నారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలపై గుడివాడ పట్టణ కూటమి శ్రేణుల సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నేతలకు ఎమ్మెల్యే దిశానిర్దేశం చేశారు. అభ్యర్థిని గెలిపించేందుకు పార్టీ శ్రేణులు కృషి చేయాలని ఆయన కోరారు.
ఎమ్మెల్సీ అభ్యర్థిగా అత్యధిక మెజార్టీతో ఎలా గెలిపించాలని అనే దీని మీద మనందరం ఇక్కడ సమావేశమయ్యాం. మీకు అందరికీ తెలిసిందే, మీరందరూ విఘ్నులు ఇంతకు ముందు చాలా చాలా చేసి ఉన్నారు ఆల్రెడీ. నా ఎమ్ ఎమ్మెల్యే దగ్గర నుంచి ఎమ్మెల్సీ ఎలక్షన్ దాకా అన్నీ చేసి ఉన్నారు కాబట్టి మీకు రెండింటికి తేడా కూడా క్లియర్గా తెలుస్తుంది. అలాగే మన పెద్దలందరూ కూడా చెప్పే ఉన్నారు. ఇక్కడ మనం ఈసారి జాయిన్ ఈసారి చాలా కష్టపడ్డాం. అత్యధికంగా మనం కూడా పదివేలు పైగా ఓట్లు ఓట్లు జాయిన్ జాయిన్ చేస్తుంది. పదివేల రెండు వందల ఇరవై నాలుగు ఓట్లు మనం మనం జాయిన్ చేయడం అనేది కూడా చాలా మంచి పరిణామం. ఇది ఈ కాకపోతే వాళ్ళందరినీ రీచ్ అవ్వటం కూడా మనకు అవసరం ఉంది. ప్రతి ఒక్కరిని రకరకాలుగా రీచ్ అవ్వాలి. ఈసారి అయితే కనుక ప్రతి ముప్పై మందికి ఒక ఒకళ్ళు ఉన్నారు. నేనైతే నా ప్రతిపాదన అయితే ఏ వార్డుకి ఆ వార్డుని సెపరేట్ చేసిద్దాము అని ఆల్రెడీ చెప్పాను. దానికి కూడా వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేశారు. ఏ వార్డుకి ఆ వార్డు పూర్తిగా సెపరేట్ చేసుకుని ఎక్కువ ఓట్లు దాంట్లో ఉంటే కనుక ఇద్దరిని కాక ముగ్గురిని ముగ్గురిని పెట్టుకుందాము, ఇలా ఇలా డిఫరెంట్ డిఫరెన్షియేట్ చేసుకుని వెళ్దాము అని చెప్పాను. చెప్పడం జరిగింది. వాళ్ళందరూ కూడా అదే బెటర్ ప్రపోజిషన్ అన్నారు. ఎందుకంటే ఆ సీరియల్ నెంబర్ ప్రకారం వెళ్తే ఒకళ్ళు ఎక్కడ ఉంటారు, ఒకళ్ళు అక్కడ ఉంటారు, ఇంకోళ్ళు ఒకళ్ళు ఎక్కడే ఉంటారు. అయితే మీరు మిగతా వాళ్ళు అన్నట్టుగా దీనిలో కూడా బయట ఎక్కడెక్కడో పనిచేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో వేరు వేరు చోట్ల. అలాగే ఈ సమావేశాలు కూడా మనం ఏర్పాటు చేసుకోవాలి. అలాగే మనకి మున్సిపల్ ఆఫీసులో కానీ వీటిలో కానీ చాలా అంటే గవర్నమెంట్ వర్కర్స్ కూడా చాలామంది ఉన్నారు. అలాగే వాళ్ళందరినీ రీచ్ అవ్వాల్సిన అవసరం కూడా ఉంది. అందరూ చెప్పినట్టుగా ప్రతి ఒక్కరూ మనం గుర్తుంచుకుని ఫోన్ చేస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ ఈసారి మనకి అంటే నాకు తెలిసి ఈసారి.